సో హాయ్ గైస్, నేనైతే BR Rank ఆడుతున్నా. నా ఎదురు ఒక ఎనిమి ఉన్నారనమాట. ఆ ఎనిమి నన్ను కొట్టారు. మొత్తానికి అయితే మన టీమ్మేట్స్, I mean మన సబ్స్క్రైబర్స్ అయితే దింపారు. ఇక్కడ చూడండి, ఒక ఎనిమి అయితే ఉన్నారనమాట. సైలెంట్గా వెళ్ళి స్కోప్ ఆన్ చేసి కొడదాం అనుకున్నా. అలాగే కొంచెం వెయిట్ చేసా, మొత్తం స్కోప్ ఆన్ చేసి అయితే ఎట్లయితే కొట్టేసాను అనమాట. నాక్ చేసా అని కూడా. వారైతే నన్ను చూడలేదన్నమాట. మన టీమ్మేట్స్ కిందన ఉన్నారు. వెంటనే రివైవ్ ఇచ్చిన వల్ల వీడిని ఈజీగా కొట్టేసా. ఇక్కడ వాళ్ళ టీమ్మేట్ కూడా వచ్చి ఉంటున్నారే ఈ పార్టీకి, అది వచ్చేసారు, వాల్ వేసారు కదా, ఫుల్ డ్యామేజ్ చేసా. ల్యాగ్ కొంచెం కాకపోతే మొత్తానికి నేను అయితే నాక్ చేసాను ఎడ్లు కొట్టి. ఇంకొకరు ఉండాలి, తను కూడా ఇంకా నేను నాక్ చేస్తే ఇంకా అయిపోయింది అనమాట. ఓకే మామ, వాడు ఇక్కడే ఉన్నారు. నేనైతే ఫుల్ డ్యామేజ్ చేసా, అలాగే ఎడ్లు కూడా వేస్తాను అనమాట. ఫుల్ కిల్ కూడా చేసేస్తాను. ఓపి ఫుల్ కిల్ కూడా అయిపోయింది. ఇక్కడ మన టీమ్మేట్కి ఫుల్ లేదనమాట హెల్త్, నేనైతే కొట్టాను. మొత్తానికి ఇక్కడ ఎనిమి వచ్చారు, వాడిని కూడా కొట్టేసా. ఇద్దరిని కలిపి కొట్టా. వీళ్ళైతే మొత్తం లైవ్లోనే వచ్చారనమాట. మొత్తం అయిపోయాం. ఈ బ్రో ఒక్కడే మిలిగారు. స్క్వేర్ దగ్గరికి వెళ్ళారు. మొత్తానికి అయితే అయిపోయామన్నమాట. 22 అయితే ప్లస్ అయిందనమాట. ఉంటాను మరి, బాయ్ బాయ్.
మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, మర్చిపోవద్దు ఎవరు కానీ. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్ ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.